హాయ్ గైస్, మనమైతే వెయ్యి స్తంభాల దేవాలయానికి అయితే వచ్చేసినాం. ఇదే వెయ్యి స్తంభాల గుడి. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మీకు ఒకటి చెప్పాలనుకున్నా, ఇప్పుడే మనకు ఒక చిన్నపాటి సన్మానం జరిగింది. ఆ వీడియో అనేది ఇప్పుడు మీకు మీకైతే చూపిస్తా చూడండి ఒకసారి.
హలో, సైకిల్ మారండి.
అది బ్లాక్ అయితే కొంచెం ఇబ్బంది అయిపోతుంది.
పోతావా యాత్ర? సైకిల్ సైకిల్ ఎక్కున్నా పోతారు వాళ్ళతో పోతావా? ఇంకా కూర్చుంటావా?
మాకైతే వేణు శర్మ అయ్య గారు అండ్ శ్రీనివాసరావు గారు అయితే మమ్మల్ని వెతుక్కుంటూ వెయ్యి స్తంభాల గుడి దగ్గరికి అయితే వచ్చి మాకైతే సన్మానం చేయడం అయితే జరిగింది. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే మన వెయ్యి స్తంభాల గుడి ఎంట్రన్స్. మీరు చూసినట్లయితే ఇదే మన వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడి.
మీరు చూస్తున్న ఈ వెయ్యి స్తంభాల గుడిని అయితే పదకొండు వందల అరవై మూడో సంవత్సరంలో అయితే దీని అయితే నిర్మించడం జరిగింది. ప్రధాన దైవం ఏంటంటే సూర్యుడు, శివుడు, విష్ణువు ఇక్కడ ప్రధాన దైవం.
మరి మీరు చూస్తున్న ఈ వెయ్యి స్తంభాల గుడి నిర్మాత ఎవరంటే మన రుద్రదేవుడు. మరి దీని నిర్మాణ శైలి ఎవరంటే చాళుక్యులు, కాకతీయులు దీని అయితే కట్టడం అయితే జరిగింది.
ఈ వెయ్యి స్తంభాల గుళ్ళు అందరూ అయితే బాగా అట్రాక్ట్ అయ్యేది దేనికంటే మన నంది, నందికి. నంది అంటే శివుడు ఉన్నాడు కాబట్టి పక్క నందీశ్వరుడు ఉండాల్సిందే ఇక్కడ. మొత్తం వెయ్యి స్తంభాలు అంటే మొత్తం వెయ్యి స్తంభాలు అయితే పక్కా ఉంటాయి ఇక్కడ. ఒకటి ఫ్రెండ్స్, నాకు ఒకటి అర్థం కావట్లేదు, అసలు ఈ పిల్లర్స్ అనేది మొత్తం కింద నుంచి లేవు. మొత్తం ఈ కట్టడం ఇది ఒక డిఫరెంట్గా ఉన్నది, వీటిపైన ఈ పిల్లర్స్ మాత్రం నిర్మించడం అనేది జరిగింది. ఒక డిఫరెంట్గా మొత్తం కట్టడమే డిఫరెంట్గా ఉన్నది. ఆ కాలంలో ఇలా కట్టారంటే ఈ కాలంలో ఇటువంటి కట్టడం ఎవరైనా కడతారో లేదో నాకైతే కింద అయితే కామెంట్ చేయండి. కట్టడం మాత్రం చాలా కష్టం, ఈ కాలంలో మాత్రం ఎవరైతే కట్టలేరు. ఫ్రెండ్స్ మీరే చూస్తున్నారు కదా, ఇది ఒక పిల్లర్, ఇది ఒక పిల్లర్, ఇది ఒక పిల్లర్, ఇలా చాలా పిల్లర్స్ ఉన్నాయి. మొత్తం అయితే వెయ్యి పిల్లర్స్. అందుకే దీనికైతే వెయ్యి స్తంభాల గుడి అనే పేరైతే రావడం జరిగింది. అండ్ ఇక్కడ ప్రధాన దైవం ఏంటంటే శివుడు, విష్ణువు, సూర్యుడు. ఎక్కువ కొలిసేదైతే ఇదే ఈ వెయ్యి స్తంభాల గుడిలో శివుణ్ణి, విష్ణువుని అండ్ సూర్యుని కొలుస్తారు. సూర్యుడు అంటే తెలుసు కదా మీకు, సూర్య భగవాన్. ఎస్, ఇది ఫ్రెండ్స్ మరి వెయ్యి స్తంభాల గుడి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మన ఎక్స్ప్లోర్ అయితే భద్రకాళి టెంపుల్ అండ్ వెయ్యి స్తంభాల గుడి అండ్ వరంగల్ కిల్లా అయితే ఎక్స్ప్లోర్ అయితే చేయడం జరిగింది. మరి మనకి వెయ్యి స్తంభాల గుడి దగ్గర అయితే మన యూట్యూబర్, కొత్త యూట్యూబర్ పేరేంటి ఛానల్ ఏనే మోడల్ బైక్ అన్న, అదే వరంగల్ కుర్రోడు మనకైతే కలవడం జరిగింది.
మోడల్ బైక్ అన్న అఫీషియల్.
మంచి రిసీవ్ చేసుకున్నాడు ఇక్కడ కూడా. నేను చెప్పాలనుకుంటున్నా, సబ్స్క్రైబ్ చేసుకున్నాను చెప్పండి మరి.
ఏం లేదు, మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఏం లేదు, బ్రో వాళ్ళనైతే మనం కలిసినాం అన్నమాట ఈరోజు. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో గైస్, అన్న వాళ్ళ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ వల్లనైతే మన అన్న వాళ్ళు చాలా చాలా అయితే మీకు ఎక్స్ప్లోర్లో చూపిస్తారు guys. So thank you.
Friends, Warangal మొత్తం అయితే మనది ఎక్స్ప్లోర్ అయిపోయింది. ఇప్పుడు మనం భూపాలపల్లి రూట్కి అయితే వెళ్తున్నాం. Good morning Parkal. మరి ఈరోజు మనమైతే వరంగల్ నుంచి భూపాలపల్లి వెళ్ళే రూట్ని అయితే ఉన్నాం. నైట్ స్టే అయితే మనకైతే శ్రీ రాజరాజేశ్వరి what వేబిడ్జి కాటలు అయితే మనమైతే స్టే చేయడం జరిగింది. మన bro name bro Vishnu. Vishnu bro వెళ్తున్న వాళ్ళని అయితే తీసుకొచ్చి మాత్రం ఇక్కడ ఇలా వేబిడ్జి కాటలు అయితే మనల్ని అయితే ఉండమని చెప్పేశాడు. చాలా బాగా అనిపించింది బ్రో. బ్రో మరి మన ప్రయాణం ఎటు నుంచి సాగుతుంది ఈరోజు?
ప్రస్తుతం అయితే మనం భూపాలపల్లి హైవే మీద ఉన్నాం కాబట్టి నైట్ ఇక్కడ స్టే స్టే చేసాము బ్రదర్ వాళ్ళ దగ్గర. ఇలా కంటిన్యూగా భూపాలపల్లి హైవే మీద మనం వెళ్ళే దారిలో ఎక్కడైనా మనకి ఈవినింగ్ సిక్స్ వరకు మంచి స్టే దొరికితే ఆడైతే ఇవాళ స్టే చేయడం అయితే జరుగుతుంది. ఓకే మనం
బ్రో మరి మనమైతే ఈ రోజు అయితే పర్కల్ అయితే ఉన్నాం. మన ప్రయాణం అయితే భూపాలపల్లి దాటేసి మహాదేవ్పూర్ వరకు అయితే కొనసాగడం అయితే జరిగిద్ది.
మహాదేవ్పూర్.
మరి మనమైతే అర్జెంట్గా వెళ్ళిపోదాం. టైం వచ్చి అయితే సెవెన్ అవుతుంది. టిఫిన్ చేసేసి మన ప్రయాణం అయితే ముందుకు కొనసాగిద్దాం. Let's go. Okay bro, మరి బాయ్.
Okay bye bro. Okay.
మనం నెక్స్ట్ వెళ్ళబోయేది అయితే కాళేశ్వరం. ఎయిటీ సిక్స్ కిలోమీటర్ ఉన్నది. Bhupalpally thirty four, Huzurabad thirty six. కొత్త స్పెట్స్ తీసుకున్నా కొత్త స్పెట్స్ తీసుకున్నా ఎవడ మాత్రం పార్టీ అడగొద్దు. కళ్ళలో మాత్రం విపరీతంగా డస్ట్ పడుతుంది. దానివల్ల నాకైతే కళ్ళకైతే ఈ కంటి కురుపులు అంటారు కదా, కురుపులు, ఎస్ కురుపులు అయితే అన్నాయి. దానివల్ల కళ్ళు మంటలు, కళ్ళు ఉబ్బటాలు అట్లా జరుగుతున్నాయి. అందుకే కొత్త స్పెట్స్ తీసుకున్నా. పార్టీకి మాత్రం నా దగ్గర డబ్బులు, పార్టీ మాత్రం ఎవరు అడగొద్దు. ఇది భూపాలపల్లి హైవే. సైకిల్ మాత్రం మస్తు అడ్డు కదులుతున్నాయి. ఎండ కూడా బాగానే కొడుతుంది. కూలింగ్ మంచి కూలింగ్ ఉండాలి గ్లాసులు అయితే. గాయ్స్, ఈరోజు మనదైతే డే సిక్స్. డే సిక్స్లో భాగంగా మనమైతే ఎక్స్ప్లోర్ చేయాల్సిన ప్లేస్ ఏంటంటే పాండవుల గుట్ట. చాలా చరిత్ర కలిగిన కొండ ఇదైతే. పాండవులు అయితే ఇక్కడైతే వనవాసం చేశారంట ఇగో ఈ కొండ పైన. మరి ఇది ఎక్కడో తెలుసా మీకు? మన వరంగల్ నుంచి జయశంకర్ భూపాలపల్లి వెళ్ళే రూట్ మధ్యలో ఉంటుంది ఈ పాండవుల గుట్ట. చాలా చరిత్ర కలిగిన కొండ. ఇక టికెట్ విషయానికి వస్తున్నాము, చిల్డ్రన్స్ కామో టెన్ రూపీస్, పెద్దవాళ్ళకైతే ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ rock climbing, rock view, rappelling, camping అన్నీ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి.
కొండ చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ శిలా తోరణం అంట అండ్ పెయింటింగ్స్ అవైతే బండలకైతే ఉన్నాయండి ఇప్పటికీ. మరి మనమైతే ఈరోజు అయితే ఈ పాండవుల గుట్టనైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. పైకైతే వెళ్ళి చూసేద్దాం, లాగ్ లేకుండా లాగిచ్చేద్దాం మనం. Let's go. Entry చూసినట్లయితే ఇలా ఉన్నది. ఇక్కడ రాళ్ళతోనే చేశారు. ఇదంటే టికెట్ కౌంటర్. మన బైసికల్స్ మాత్రం అక్కడైతే పార్క్ చేయడం అయితే జరిగింది. కోతులు చికాకు లేకపోతే ఓకేలే, కానీ కోతులు చికాకు ఉంటే మన పని మాత్రం అవుటే. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. గాయస్, మనకి వెళ్ళే దారులు అయితే రెండు దారులు అయితే కలవడం జరిగింది. ఇదొక దారి, ఇదొక దారి. ఈ దారి అయితే రాక్ ఆర్ట్ పెయింటింగ్స్ అయితే వేయడం అయితే జరిగిందంట. ఈ దారి అంటే బండరాళ్ళకి. మనమైతే ఈ దారి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. మనం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అయితే మనకైతే ఒక మంచి వ్యూ పాయింట్ కనబడుతుంది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఇంకా మంచి కనబడుద్ది అంట. పైన కనబడుతుంది కదా మామిడి పండు, ఇదే ఆ మామిడి పండు. కష్టపడితే రాయి పెట్టి కొట్టి మరీ రాలిపోయాను కిందకి. పైన చాలా కాయలు ఉన్నాయి, పగల కొట్టుకొని తినొచ్చు. బట్ ఇది పచ్చికాయ, ఏం ఏం కాదు. దారి మాత్రం చాలా బాగుంది. ఆ చెట్ల మధ్య నుంచి, ఆ బండరాళ్ళ మధ్య నుంచి దారి అయితే నిర్మించడం జరిగింది. Let's go. చల్లగా ఉన్నది. ఎంతసేపు ఎండ కొడుతుంది అనుకున్నాలే కానీ ఓకే, పైకి వచ్చిన కొద్దిగా అయితే కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి, చల్లగా అయితే ఉన్నది. ఎండాకాలం కూడా విజిట్ చేయొచ్చు, కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. పెద్ద పెద్ద పాములు ఉండొచ్చు. ఇగో మొత్తం హోల్సే కనబడుతున్నాయి, ఎక్కడ చూసినా హోల్సే కనబడుతున్నాయి. మనం కొంచెం చూసుకొని వస్తే ఆనకొండలని ఇవని అవని ఉంటాయి కదా, అడ్డంగా పడుకొని ఉంటాయి. మనం మొద్దు అనుకుని దాటుకొని వెళ్ళిపోయేటప్పుడు సుట్టి మింగేసే అవకాశం ఉంటుంది. బట్ మనమైతే చూసుకున్నాడు అలా. మరి ఇంకా చాలా ఉన్నది ఎక్కేది, మనం పైకి ఎక్కుదాం. చిన్న చిన్న మెట్లు, ఊడలు. గాయస్, నేను మీ అందరికీ ఒకటే చెప్తా, ఇగో ప్లేస్లోకి వచ్చినప్పుడు మాత్రం ఇగో ప్లాస్టిక్ మాత్రం ఎవరైనా తీసుకురాకండి. తీసుకొచ్చిన ఒక దగ్గర అయితే వేసేయండి. ఇగో మొత్తం ఎక్కడ పడితే అక్కడ వేసేసారు, మొత్తం కాలుష్యం అయిపోయింది. నేనైతే ఒకటే చెప్తా, ఎవరన్నా వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఇట్లా కాలుష్యం చేయకుండా, బీర్ సీసాలు ఏం చేయకుండా అయితే పడేయండి. ఒక దగ్గర పెట్టేసేయండి, మొత్తం ఒక దగ్గర పెడితే మొత్తం అయితే బాగుంటుంది. ఎక్కడ పడితే అక్కడ పడితే చూడండి, ఎక్కడ చూసినా ప్లాస్టికే కనబడుతుంది. నేను చెప్పేది ఒకటి, ఇటువంటి ప్లేస్లోకి వచ్చినప్పుడు అయితే కొంచెం నీట్నెస్గా తీసుకురాకుండా కొంచెం బయట పెట్టుకుంటే మంచిది. ఇక్కడ చూసినట్టయితే చూపిస్తా, మెట్లు లేవు, నిచ్చెన వేసేసారు. నిచ్చెన పట్టుకుని అయితే మనం పైకి ఎక్కిపోవాలా. పైకి ఎక్కేద్దాం నిచ్చెన పట్టుకొని. ట్రెక్కింగ్ చాలా అదిరిపోయేటట్టు ఉన్నది, చాలా బాగుంటుంది. మీరైతే పాండవుల గుట్టకు రండి. చెప్పిన గుడ్ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. నాకైతే ఎక్కుతుంటే ఇంకెక్కబుద్ధి అయితేనే ఉంది, ట్రెక్కింగ్ చేయబుద్ధి అయితేనే ఉంది. మరి లొకేషన్ గుర్తుంది కదా, వరంగల్ నుంచి జయశంకర్ భూపాలపల్లి వెళ్ళే రూటు, కొత్తపల్లి దగ్గర ఉన్న ఈ గుట్ట, పాండవుల గుట్ట. చాలా బాగున్నది గుట్ట అయితే. మాకైతే కింద నుంచే మంచిగా అనిపిస్తుంది, అంటే పైకి ఎక్కితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. నిచ్చెన ఉంది అక్కడ, నిచ్చెన పట్టుకొని ఇప్పుడు పైకి ఎక్కాలా. బా అదిరిపోయింది, నాకైతే మస్తు కిక్ వస్తుంది. ఎక్కేద్దాం. వావ్, ఓ ఈ నిచ్చెనకి మెట్లు లేవు, నిచ్చెన ఉంది లెక్కనే మెట్లు, అక్కడ ఒక మెట్టు, అక్కడ ఒక మెట్టు, అక్కడ ఒక మెట్టు. వామ్మో పెద్ద సమస్య. ఎక్కేద్దాం, మన ట్రెక్కింగ్ అంటే మనకి ప్రాణం కదా, ఎక్కేద్దాం. మన భద్రాద్రి కుర్రోడు ఎడిపోయిండేమో, అతను ఒక రూట్ పోయింది, నేను ఒక రూట్ వచ్చేసా. నిచ్చెన పట్టుకొని పైకి ఎక్కేద్దాం. ఊడాలంటే బాగుండేది, టార్జన్ లాగా చకా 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 ఎక్కేటోని, బట్ కర్రలు వేసేసారు. ఎక్కేద్దాం ట్రెక్కింగ్. వావ్, ఓ దేవుడు దేవుడా నువ్వే మా దిక్కయ్యా. ఎక్కేసిన. వామ్మో ఇటు ఎక్కడానికి ఏం లేదు, దారి కూడా కానరాట్లే. ట్రై చేద్దాం. ఏంది ఇలా ఎలా ఎక్కుతారు? ఏంది ఈ బండరాళ్ళమ్మటి పైకి ఎక్కాలా, దారి లేదు. వామ్మో పెద్ద సమస్య వచ్చి పడ్డది. మీకు చూపిస్తా, సెల్ఫీ వీడియో కన్నా వెనక నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది. చూడండి, ఎక్కడానికి మాత్రం ఏం లేదు, అక్కడ నిచ్చెనేశారు, ఇక్కడ మాత్రం ఏం లేదు. అట్లా ఎక్కేసేయాలి పైకి. నా వల్ల కాదయ్యా. ఏ నా వల్ల కాదంటే ఎట్లా, మన వల్ల అయిద్ది, మనం ఎక్కేద్దాం, ఇట్లా ఎక్కేద్దాం. ట్రెక్కింగ్ చేయాల్సిందే, పక్కా చేయాల్సిందే, ఇట్లా పడి ఎక్కాల్సిందే మనం. పైకి ఎక్కుదాం అనుకున్నా లేకని ఎక్కలేకపోతున్నట్టు నుంచి. ఇంకా అక్కడ చూసినట్టయితే కింద అయితే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే వాళ్ళైతే కింద ఉండడం జరిగింది. ఇంకా పైకి ఎక్కితే మనల్ని పట్టుకొని కొట్టేస్తారు. ఇప్పుడు నేను రాక్ పెయింటింగ్ అని చెప్పాను కదా, ఇగో మనకి పైకి ఎక్కుదాం అనుకున్నాను లేకనే ఇక్కడే రాక్ పెయింటింగ్ ఉంది. ఇది ఏందో నాకు అర్థం కావట్లేదులే కానీ దుప్పులా జింకలా మేకలా నాకు అర్థం కావట్లేదు. ఇవైతే చేపలు. Rock art painting. And ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని బొమ్మలు, ఇవి ఏందో అర్థం కావట్లే. ఏదో దుప్పియా కనిసిన చేపనా, ఇదేంటిదో పంది అనుకుంటుంది.
ఈ బొమ్మలు ఏందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే దుప్పి ఒకటి కనబడుతుంది, అదే జింక ఒకటి కనబడుతుంది, చేప ఒకటి కనబడుతుంది. ఇవైతే పాండవులకు సంబంధించిన గుర్తులు. ఎందుకంటే మాది తాటోల జాతర ఒకటి జరిగిద్ది. ఆ జాతర కర్రల మీద వాళ్ళు పాండవులు కొలుస్తారు. ఆ కర్ర గుడ్డల మీద అయితే ఇవైతే ఉంటాయి ఈ బొమ్మలు, పాండవుల బొమ్మలు. అంటే సంబంధించిన వాళ్ళు కొలిసే దైవాలు ఏంటో మరి సంథింగ్ మనకు తెలియదులే, కానీ ఈ గుర్తులు అయితే ఆ గుడ్డల మీద కనబడ్డాయి. నాకు మళ్ళీ ఇక్కడ కనబడుతున్నాయి. వావ్, చాలా బాగున్నది. ఇక్కడ నుంచి చూసినట్టయితే లొకేషన్ మాత్రం హాసంగా కనబడుతుంది. ఇప్పుడు కాదులే కానీ నెక్స్ట్ వర్షాకాలం మాత్రం పంటలు వేసినారంటే, ఈ మొత్తం పంటలు వేసారంటే చాలా సూపర్గా ఉంటుంది. వ్యూ కూడా అదిరిపోద్ది. అలాగే ఒక వాటర్ ఫాల్ ఉన్నా ఇట్లా వాటర్ పడుతుంటే చాలా బాగుంటుంది, కానీ వాటర్ ఫాల్ మాత్రం లేదు. అమ్మ బాబోయ్, ట్రెక్కింగ్ ఇష్టపడేటోళ్ళు అయితే పక్కా రావాల్సిందే ఇక్కడికి. నేను చెప్పాను కదా దారి, ఆ దారి అంటే పైకి ట్రెక్కింగ్ చేయొచ్చు. బట్ నేను ఒక్కనే కదా, ఒక్కనే ట్రెక్కింగ్ చేస్తే బాగోదు నాకు తెలిసి. అందుకే మనం రిటర్న్ వెళ్ళిపోతున్నా. ఇంకో ధరమట్టి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఆహా, సూయాస్కి రావాలి పక్కా ఎవరైనా రావాలనుకుంటే. మొత్తం ఏమేమో ఉన్నాయి. ఇగో నేను ఒకటి చెప్పాను కదా, పొల్యూషన్ మాత్రం ఎవరు చేయకండి. కవర్లు గివర్లు బాటిల్స్ మాత్రం ఎవరు తీసుకురాకండి. తీసుకొచ్చినా మళ్ళీ తీసుకెళ్ళి అయితే బాటిల్స్ మాత్రం అక్కడే పడేయండి. ఇక్కడ పడే ఇక్కడ మాత్రం పడేయకండి, ఎందుకంటే కలుషితం చేయకండి. ఇది మంచి టూరిస్ట్ ప్లేస్ కాబట్టి మంచిగా నీట్గా ఉంచాలి మనం. రెండు దారులు అని చెప్పినాం కదా, ఫస్ట్ అయితే ఈ పై దారికి వెళ్ళాం, సెకండ్ అయితే ఈ దారి అన్నాం అనుకున్నాం కదా. ఇంక ఈ దారికి అయితే వెళ్ళడానికి అయితే ఏం లేదు. మన బ్రో కూడా చాలా దూరం అయితే వెళ్ళి వెళ్ళి అయితే రావడం జరిగింది. అటు చూడాల్సిన కూడా అంత ఏం లేదు, మొత్తం కొండలే కనబడుతుంది. మరి నేనైతే ఇంతటితో అయితే కిందకి వెళ్ళిపోతున్నా. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరి మన ప్రయాణం అనేది ఇంకా ముందు కొనసాగిస్తూనే ఉండాలి. టైం అయితే ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది. మరి ఇంకా మనం తొక్కాల్సింది ఇంకొక అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు తొక్కాలి. ఇప్పటికే మేమైతే ఒక ఇరవై కిలోమీటర్లు తొక్కుంటూ వచ్చినాం. ఇంకొక డెబ్బై కిలోమీటర్లు తొక్కితే ఈరోజు డే అయితే ఎండ్ అయిపోద్ది. మరి మనమైతే రేపైతే కాళేశ్వరం దాకైతే సైకిల్ అయితే తొక్కుతూనే ఉండాలి. మొత్తం అడవి అయితే ఉన్నదంట, అడవిని దాటుకుంటే మనమైతే ప్రయాణం అయితే ముందుకు కొనసాగించాలా. మరి let's go, bicycle దగ్గరికి వెళ్ళిపోదాం. బాయ్ బాయ్ పాండవుల గుట్ట. ఫ్రెండ్స్, మరి ఇప్పుడే మనదైతే పాండవుల గుట్ట అయితే ఎక్స్ప్లోర్ అయిపోయింది కదా. మన ప్రయాణం మాత్రం భూపల్లి సైడ్ భూపాలపల్లి సైడ్ మీద దగ్గర జరుగుతుంది. ఎండ మాత్రం చింపుతుంది పో, అసలు రప్ప రప్పలాడిస్తుంది ఎండ పైనుంచి అయితే. దానితో నేను బ్లాక్ వేసా. ఇంకా మరి బ్లాక్ బ్లాక్ తెలుసు కదా, బ్లాక్ ఎండాకాలం వేస్తే ఎట్లా ఉంటుందో అదిరిపోతుంది. Same situation.
మన అన్న సైకిల్కి అయితే గాలి తగ్గినట్టున్నది, నాకైతే గాలి తగ్గినట్టు అనిపిస్తుంది. బ్రో ఒకసారి నీ బైసికిల్ ఆపు బ్రో ఒకసారి. అన్న సైకిల్కి అయితే ప్యాచ్ పడ్డట్టే ఉన్నది, గాలి తగ్గిపోయింది. టైర్ కూడా మారవాలి బ్రో మనం, కొత్త టైర్ ఉన్నది కదా.
ఉంది ఉంది.
ముందైతే గాలి కొడదాం, తర్వాత ఏమైనా ఇబ్బంది అనిపిస్తే టైర్ మార్చేద్దాం. అన్న గాలి పంపు తీయన్న. చూడండి మన సైకిళ్ళకి ఎట్లాంటి ప్యాచీలు పడ్డాయో టైర్ కూడా తీయలేము, మొత్తం ఎక్కడికక్కడ వెల్డింగ్లు అయిపోయినాయి. టైర్ తీయలేము, బొక్క పడలేము. మరీ టాస్క్, పెద్ద టాస్క్ అన్నదంటే మార్చేయచ్చు అనుకుంటలే, కానీ నాకు తెలిసి మనది మాత్రం మారడం మాత్రం చాలా కష్టం, టాస్క్ ఖచ్చితంగా టాస్క్. అన్న గాలి పంపు తీయన్న, కొట్టేద్దాం. గాలి కొట్టి గాలి కొట్టి ఒక రెండు మూడు కిలోమీటర్లు తొక్కి చూద్దాం. పంచర్ అయితే మార్చేద్దాం, పంచర్ వేసేద్దాం. పంచర్ కాకుండా నార్మల్ అయితే ఏం కాదు. ఇప్పుడైతే గాలి కొట్టేసి మన సైకిల్కి అయితే కాటారం నెక్స్ట్ విలేజ్ అయితే కాటారం ఉంది, అక్కడ వరకు అయితే చూద్దాం. అప్పటికి కూడా హ్యాండ్ ఇచ్చిందంటే టైరు టూ అయితే మార్చేద్దాం మనం అయితే. అన్న బయలుదేరదామా?
ఓకే, ఫస్ట్ టైం మా సైకిల్కి ఇన్ని రోజుల నుంచి ఈ రోజు గాలి తగ్గడం అయితే జరిగింది. ఏ అంతగా మేమే ఏడిపియలేదు, ఓన్లీ గాలి తగ్గ.
ఏం కాదులే, సైకిలర్స్ కంటే జరిగేటివి మాత్రం ఇయ్యే. ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ మాత్రం ఏదైతేనే ఉంటాయి. ఇంకా ముందుకు పోతూనే ఉండాలి మనం, మారుస్తూనే ఉండాలా, పంచర్లు వేస్తూనే ఉండాలా, పొడుతూనే ఉండాలా, గాలి కొడుతూనే ఉండాలా, ముందుకు కదులుతూనే ఉండాలా. కదిలేద్దాం, ఇటువంటి మాత్రం సాధ్యమే. Okay bro.
అంతే. ఓకే.
గాయస్, మన ప్రయాణం అయితే భూపాలపల్లి నుంచి అయితే కాళేశ్వరం వైపు అయితే కొనసాగుతుంది. ఇక దారి చూసినట్టయితే మొత్తం స్ట్రైట్ రూటు, కంటికి కనపడే వరకు అయితే మొత్తం స్ట్రైట్గా ఉంది దారి అయితే. ఇక దట్టమైన అరణ్యం, ఈ అరణ్యంలో అయితే మేమైతే ప్రయాణం అయితే ముందుకు కొనసాగిస్తున్నాం. ఇక ముందు చూసిన అరణ్యమే, వెనక చూసిన అరణ్యమే, మొత్తం అయితే స్ట్రైట్ రూటు, కంటికి కనబడే వరకు అయితే మొత్తం దారే ఉన్నది స్ట్రైట్గా. ఇక్కడ చూసినట్టయితే ఎవరైతే అడవికి అయితే నిప్పి పెట్టడం అయితే జరిగింది. అడవి మొత్తం అయితే కాలబడిపోతూనే ఉంది. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన స్టే వచ్చేసి అయితే కాటారం కాటారం అయితే ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే మనకైతే యూ ఒక యూట్యూబర్ ఉండే, మనకు తెలిసిన యూట్యూబర్ ఒక అన్న అన్న అయితే మనైతే ఇన్వైట్ చేయడం అయితే జరిగింది. ఈరోజు స్టే అయితే మన అన్న వాళ్ళ దగ్గర అయితే స్టే చేయడం అయితే జరిగింది. మరి ఈరోజు అయితే కాటారంలో అయితే మనమైతే రెస్ట్ తీసుకున్న తర్వాత రేపు మార్నింగ్ అయితే మనమైతే వెళ్ళడం అయితే జరిగింది. మరి మరి ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే చాలా ఫుల్ లెంత్ అయిపోతుంది కాబట్టి నేనైతే ఇంతటితో అయితే వీడియో ముగిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Mee telugu abbai. Subscribe మాత్రం మర్చిపోకండి.